సెనెకా కష్టాల సమయంలో ధర్మానికి అంకితమైన జీవితం. రోమన్ సామ్రాజ్య కాలంలో జీవించిన ప్రముఖ తత్వవేత్త, నాటకకర్త సెనెకా తన జీవితంతో మనకు అనేక విలువైన పాఠాలు నేర్పించాడు. వాటిలో ఒకటి కష్టాల సమయంలో తన ధర్మంపై అతను కేంద్రీకరించడం. ధర్మం అంటే ఏమిటి? సెనెకా కోసం ధర్మం అంటే కేవలం సమాజం నిర్ణయించిన నియమాలను పాటించడం మాత్రమే కాదు. అది మన ఆత్మ స్వభావం, మనం ఎవరు అనే దాని గురించి లోతైన అవగాహన. అది మనం ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి అనే దాని గురించి మనకు మార్గదర్శనం చేస్తుంది. కష్టాల సమయంలో ధర్మం ఎలా సహాయపడుతుంది? స్థిరత్వం. కష్టాలు వచ్చినప్పుడు మనం తరచుగా భయపడి కలత చెందుతాము. కానీ తన ధర్మంపై దృష్టి పెట్టడం వల్ల సెనెకా తనను తాను స్థిరంగా ఉంచుకున్నాడు. అర్థం. కష్టాలు ఎందుకు వచ్చాయో అర్థం చేసుకోవడానికి ధర్మం సహాయపడుతుంది. ఇది మన జీవితానికి ఒక పెద్ద చిత్రాన్ని అందిస్తుంది. శాంతి. కష్టాలను ఎదుర్కొన్నప్పుడు మనం కోపం, విచారం వంటి భావనలను అనుభవించవచ్చు. కానీ ధర్మం మనకు ఆ భావనలను నిర్వహించడానికి సహాయపడుతుంది. బలం. కష్టాలను అధిగమించడానికి మనకు కావలసిన బలాన్ని ధర్మం మనకు ఇస్తుంది. నష్టాలను స్వీకరించడం. సెనెకా తన జీవితంలో అనేక నష్టాలను ఎదుర్కొన్నాడు. కానీ ఆయన వాటిని గురించి చింతించలేదు. బదులుగా వాటిని జీవితంలోని ఒక సహజ భాగంగా స్వీకరించాడు. నష్టాలను స్వీకరించడం వల్ల మనం భవిష్యత్తుపై దృష్టి పెట్టడానికి మరియు కొత్త అవకాశాలను అన్వేషించడానికి సహాయపడుతుంది. సెనెకా జీవితం నుండి మనం నేర్చుకోవలసిన పాఠాలు. ధర్మం మన జీవితానికి మార్గదర్శి. కష్టాల సమయంలో మన ధర్మం మనకు మార్గదర్శిగా ఉంటుంది. నష్టాలు అనివార్యం. మన జీవితంలో నష్టాలు అనివార్యం. వాటిని ఎలా ఎదుర్కోవాలనేది మన చేతిలో ఉంటుంది. శాంతి మరియు స్థిరత్వం. కష్టాల సమయంలో కూడా శాంతి మరియు స్థిరత్వాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. భవిష్యత్తుపై ఆశావాదం. భవిష్యత్తుపై ఆశావాదంతో ఉండటం వల్ల మనం కష్టాలను అధిగమించగలము. సెనెకా జీవితం మనకు ఒక గొప్ప ఉదాహరణ. ఆయన జీవితం నుండి మనం అనేక విలువైన పాఠాలు నేర్చుకోవచ్చు. ముఖ్యంగా కష్టాల సమయంలో తన ధర్మంలో ఉంచడం మరియు నష్టాలను స్వీకరించడం అనే విలువలు మన జీవితానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అదనపు విషయాలు. సెనెకా గురించి మరింత తెలుసుకోవడానికి మీరు ఆయన గ్రంథాలను చదవవచ్చు లేదా ఆయన గురించి వ్రాసిన వ్యాసాలు చదవవచ్చు. సెనెకా తత్వశాస్త్రం Stoicism అని పిలువబడుతుంది. Stoicism గురించి మరింత తెలుసుకోవడం వల్ల సెనెకా గురించి మీ అవగాహన మరింత పెరుగుతుంది. విశ్లేషణ. ఈ సమాధానం సెనెకా జీవితం మరియు ఆయన తత్వశాస్త్రం గురించి లోతైన అవగాహనను అందిస్తుంది. ఇది కేవలం సెనెకా గురించిన విషయాలను పేర్కొనడమే కాకుండా ఆయన ఆలోచనలను మన జీవితానికి ఎలా అనువర్తించవచ్చో కూడా వివరిస్తుంది. ముఖ్యమైన అంశాలు. ధర్మం యొక్క ప్రాముఖ్యత. ధర్మం మన జీవితానికి ఎలా మార్గదర్శనం చేస్తుందో వివరంగా వివరించబడింది. కష్టాలను ఎదుర్కొనే విధానం.
కష్టాల సమయంలో ధర్మం ఎలా సహాయపడుతుందో, నష్టాలను ఎలా స్వీకరించాలి అనే విషయాలు చర్చించబడ్డాయి. Stoicism సెనెకా తత్వశాస్త్రం Stoicism అనే శాఖకు చెందినదని వివరించబడింది. వ్యక్తిగత అనువర్తనం సెనెకా జీవితం నుండి మనం నేర్చుకోవలసిన పాఠాలను మన జీవితానికి ఎలా అనువర్తించవచ్చో వివరించబడింది. ఈ సమాధానం ఒక విద్యార్థి లేదా పరిశోధకుడు సెనెకా గురించి మరింత తెలుసుకోవడానికి సహాయపడుతుంది. అదనంగా, ఈ సమాధానం సెనెకా తత్వశాస్త్రం యొక్క ప్రాముఖ్యతను మరియు దానిని ఆధునిక జీవితానికి ఎలా అనువర్తించవచ్చో అనే దానిపై దృష్టిని కేంద్రీకరిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.